నా పేరు పల్లెల దేవరాజు, ఎలగందుల గ్రామ సర్పంచ్గా పోటీలో నిలబడినాను. నా గుర్తు వచ్చేసి ఫుట్బాల్ గుర్తు. నేను చేయబోయే పనులు ఏంటి అంటే, ఎలగంద గ్రామంలో ఇప్పుడు గెలవగలిగితే, గెలిస్తే కూడా చేసేది అభివృద్ధి కొరకు పాటుపడతా. ప్రతి ఫిర్యాదును స్వీకరించి ప్రతి వ్యక్తి సమస్య లేకుండా ఉండేలా చూస్తా. ఇంటింటికి ఉద్యోగం వచ్చేలా కూడా చేస్తా నేను. ఇప్పటికీ అక్రమ నిర్మాణాలు జరిగినాయి, అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటా. ఎస్ఆర్ఎస్పి భూమిలో పర్మిషన్లు ఇత్తలేమని అధికారులు మాట్లాడుతున్నారు. ఆ భూములు కూడా నేను జీవోలతో సహా నా దగ్గర ఉన్నాయి, అధికారంలో జ జడ్జిమెంట్లు ఉన్నాయి, అధికారులు ఇచ్చిన జడ్జిమెంట్లు ఉన్నాయి. జిల్లా కలెక్టర్ కానీ, గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీడీఓలు కానీ సరే సమస్యలపై పరిష్కారం చేస్తలేరు. కాబట్టి ప్రతి సమస్యను పరిష్కారం చేసి చూపిస్తా. నన్ను ఎన్నుకొని నాపై దయ చూపాలని ఎలగంద గ్రామ ప్రజలు నేను కోరుతున్నాను. నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే నా దగ్గర రండి. నేను ప్రతి ఫిర్యాదుపై, ప్రతి చర్యపై, ప్రతి సమస్యపై పోరాడి మీ అందరికీ సమస్యలు పరిష్కారం చేస్తా అని తెలుపుతున్నాను. ఈ విషయంలో నేను గ్రామానికి కట్టుబడి ఉంటాను, గ్రామంలోనే ఉంటాను నేటివ్గా. అందరూ గెలిచిన తర్వాత ఎక్కడెక్కడో ఉంటారు, ఆస్తులు సంపాదించుకొని పోతున్నారు. ఎవరు కానీ పనిచేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు నలభై ఏళ్ళ పాలన చేసిన వీళ్ళే అధికారుల ద్వారా చేసిన కొంత పనే చెప్తారు కానీ మరి వాళ్ళకి వచ్చిన బడ్జెట్ వివరాలు చెప్తలేరు. ఏ బడ్జెట్ కానీ గ్రామ పంచాయతీలో మరి రికార్డ్ పరంగా ఉందా అంటే ఏది లేదు. ఎన్నో ఎంతో మంది మీద మేము లోకాయుక్తల కేసులు వేసి పెన్షన్లు కూడా రికవరీ చేసిన దాఖలాలు ఉన్నాయి. ఆ అక్రమ పాస్బుక్లు కూడా రద్దు చేసిన దాఖలాలు ఉన్నాయి. పోలీస్ కేసులు అయినా కానీ భయపడకుండా మేము ముందుకు ఇంకా వెళ్తూనే ఉన్నాము. ఏ కేసు భయపడేది లేదు. మేము ప్రజల మనిషిని, ప్రజలతోనే ఉంటానని నేను తెలుపుకుంటున్నాను.
అదే ఇప్పుడు ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి ముఖ్యంగా గత గత కొన్ని సంవత్సరాలుగా?
గ్రామంలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతానికైతే గ్రామంలో ఉన్న జనానికి కొంతమందికి నిరుపేదలకు ఇండ్లు రాలేదు. డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి వాళ్ళు ఏం చేసారు, మొన్న ఎవరెవరికో ఇచ్చారు. అడిగే వాళ్ళు లేరని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే అమ్ముకున్నారు. నాకు తెలిసి అమ్ముకున్నారు కాబట్టి అలాంటి పాలన సాగకుండా నేను చేయాలని చూస్తున్నా. ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి భూమి ఇందులో నేను పర్మిషన్లు ఇవ్వమని చెప్పి ఎలగందల ఇప్పుడు హాస్టల్ వరకు భూమి మొన్న రెండు వేల పన్నెండులో వచ్చిన అవార్డుల డబ్బులు ఇచ్చినామని చెప్పి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తారు అధికారులు. వాళ్ళ ప్రజలకు ఏం తెలియదు, ఇప్పటి వరకు కూడా తెలియదు. ఇందులో ఇల్లు కడితే ఆ పర్మిషన్ ఇవ్వచ్చా ఇయ్యరాదా అనేది కూడా తెలియదు. కాబట్టి కొందరు కట్టుకున్న వాళ్ళకి ఇంటి నెంబర్లు ఇవ్వడానికి కూడా ఇస్తలేరు. కొన్ని అక్రమ నిర్మాణాలు గవర్నమెంట్ భూములు కట్టిన ఇండ్లకు ఇండ్లకు ఇంటి నెంబర్లు ఇచ్చారు కానీ మరి వాళ్ళ జాగాలో వాళ్ళు కట్టుకున్న ఇండ్లకు ఇంటి నెంబర్లు ఇవ్వలేదు ఇప్పటి వరకు. దీని మీద మా పోరాటం ఇంకా కొనసాగుతూనే ఉంది. కాకపోతే ఇక్కడ ఇంకా ఏం జరుగుతుందంటే చనిపోని వాళ్లకు సర్టిఫికెట్లు ఇచ్చారు, చనిపోయిన వాళ్ళకు కూడా సర్టిఫికెట్లు ఇచ్చిన దాఖలాలు, అధికారుల చలనం లేకుండా, ఫిర్యాదులు ఇచ్చిన చలనం లేకుండా నడుస్తుంది. కాబట్టి ఈ పాలనను మనం మార్చుకుందాం, మార్చుదాం. మీ అందరి సపోర్ట్ మాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఫిర్యాదును, ప్రతి వ్యక్తికి ఎలాంటి సమస్య ఉన్నా నా దగ్గర రండి, నేను పరిష్కారం చేసి చూపిస్తానని తెలుపుతున్నాను.
అయితే ఇప్పుడున్న సర్పంచ్ ఏం చేయలేదా దీనికి అభివృద్ధి?
ఏం చేయలేదు. ఇంతకుముందు నా సర్పంచ్ కూడా ఏం చేయలేదు. భూమి కబ్జాలు తప్ప ఏం చేయలేదు అతను. విన్నారా? భూమి కబ్జాలు, అక్రమ నిర్మాణాలు.
అంటే ఆయన గెలిచిన కాంచెలి ఊర్లో ఉంటుందా లేకపోతే బయట ఉంటుందా?
బాగా కరీంనగర్లో ఉంటుండు, గ్రామంలో ఉండాలి కానీ కరీంనగర్లో ఉంటారు అందరూ.
ఇక్కడ ఉంటలేడు.
ఇంతకుముందు ఉన్న ఇద్దరు సర్పంచులు గ్రామంలో ఉండాలి కానీ ఉంటలేరు ఎవరు. అధికారులు కూడా ఎవరు చర్యలు తీసుకుంటలేరు. ప్రతిదానికి డబ్బే ముఖ్యం అన్నట్టుగా పోతారు. కాబట్టి గ్రామంలో ఉండి పనిచేసే వ్యక్తిని ఎన్నుకోవాలని నేను మరొకసారి వేడుకుంటున్నాను.
మీది గుర్తు ఏంటి?
నాది ఫుట్బాల్ గుర్తు. అందరు మా ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.